ఏమంటే గత ఏదైతే 3 రోజుల క్రితం వచ్చిన తుఫాన్ ఎఫెక్ట్తో రాష్ట్రం అంతా అతలాకుతలం అయింది. గవర్నమెంట్ ప్రవర్తించిన తీరు కానీ, ముందస్తు హెచ్చరికలు జారీ చేయటం కానీ ఎలా ఉంది? అధికారులు పనిచేసే విధానం ఎలా కనిపిస్తుంది మీకు?
అధికారులు కానీ అనాధికారులు కానీ ఇప్పుడు ఉన్న రాజకీయ నాయకులు కానీ హ్యాట్సప్ అండి. ఎందుకంటే చాలా అంటే చాలా నీట్గా చేశారు. విపత్తిని ఎవడం ఆపలేం. విపత్తి వచ్చేది ఏ గవర్నమెంట్ ఉన్నా వచ్చింది, కానీ దాన్ని ప్రాణ నష్టం జరగకుండా ఆస్తి నష్టం జరగకుండా చూడటం ప్రభుత్వ బాధ్యత, అక్కడ ఉన్న ప్రజల బాధ్యత, నాయకులు అందరి బాధ్యత అండి. దానికి వాడు బేసిక్గా చేశారండి. ప్రభుత్వం వారు ఎవరైనా ఆ అధికారులు అందరూ బాగా, పవన్ కళ్యాణ్ అవ్వచ్చు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కావచ్చు, లోకేష్, ఎవరైనా అందరూ నెంబర్ 1గా చేశారండి. ఈ శవాకులు యువకులు బేలే వాళ్ళు వాళ్ళ కర్మకు వాళ్ళని వదిలేద్దామండి. ఎందుకంటే వాళ్ళు పెట్టరు, పెట్టే వాళ్ళని పెట్టనీరు.
వైసీపీ నాయకులు కానీ వైసీపీ వాళ్ళు కానీ మాట్లాడుతూ ఉన్నారు, అసలు ఏం పనులు జరగట్లేదు, ఎవరిని పునరావాస కేంద్రంలో ఏమి లేవు, మేము ఆపబట్టే ఈ ప్రకృతి విపత్తు కాపాడింది, ప్లస్ దాంతోపాటు ప్రచారం చేసాం, మేము ప్రచారం చేస్తే ఉపయోగపడింది అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. దానిపైన
చెప్తానికి కూడా ప్రజలు నవ్వుకుంటారు, ఎందుకు మాటలన్నీ. ఈ ప్రభుత్వం లేకపోతే జరిగిన ఇప్పుడు మొన్న 1 సంవత్సరం క్రితం జరిగిన విజయవాడది, ఇప్పుడు జరిగిన ఎఫెక్ట్కి విజయవాడ ప్రజల్లో అడగండి చెబుతారు. ఆయన వచ్చాడు విజయవాడ, ఆ రోడ్డు అమ్మట నేను కూడా కొంచెం ఎడంగా ఉండాలండి. అయ్యాల ఆడు దిగినాడు దిగాడో ఏదో, అసలు ఇదేం కర్మనండి. ఆయన ఎక్కడికి వస్తున్నా అంటే ముందు చెట్లు నరికేసేవాడు పోయిన 5 ఏళ్ళు కూడా. ఆ దరిద్రం ఏందో, ఆ ఉన్న చెట్లని ప్రకృతిని పెంచి ఆక్సిజన్ తీసుకోవాలని ఏ నాయకుడైనా ఎవరైనా పెంచుతారు. ఈ దరిద్ర ముఖ్యమంత్రి ఏంటంటే మనకు పట్టిన కర్మ ఏందో, ఉన్న చెట్లు నాశనం చేసి ఇక్కడికే కాదు ఎక్కడికి వెళ్ళిన ముందు చెట్లు నరికేవాడు. అదొక ఆనవాయితీ అయింది, మనకు అర్థం కావట్లేదు. కానీ ఆయన బాగా చేశాడు. ఎందుకంటే కోటి రూపాయలు ఇస్తానని విజయవాడ వరద బాధితులకి ఇంతటి బిస్కెట్ ప్యాకెట్ ఇలా ఎందుకు మాట్లాడుతున్నాడు? సిగ్గు చేరం, సిగ్గు మనం కొంచెం వెనక్కి తిరిగి చూసుకోవాలి, మనం ఏం చేసామనేది. సిగ్గు చేరం లేకుండా మాట్లాడితే నవ్వుల పాలు అయిపోతావా ముఖ్యమంత్రి? ఎందుకు అసలు నీకు అడ్మిషన్ అసలు తెలీదు, తెలియకు ఏదో మాట్లాడతావు. నీకు ఒక పేపర్ ఇస్తే అది చదవటమే సరిగ్గా రాదు, ఎందుకు మాట్లాడతావు అసలు మాకు అర్థం కావట్లేదు. నువ్వు మా కర్మగాలి ముఖ్యమంత్రి అయ్యావు, ఆ కర్మ నిన్ను వెంటాడింది కాబట్టి ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి అయ్యావు.
అంటే ఇప్పుడు కూడా చెబుతా ఉన్నాడు ఆయన, నేను ఉండంగా రైతులకి ఇన్సూరెన్స్లు వచ్చినాయి, రైతు భరోసా కేంద్రాల ద్వారా ఇన్పుట్ సబ్సిడీలు అన్నీ ఇచ్చాను, ఈ గవర్నమెంట్ అసలు ఏం ఇవ్వట్లేదు, ఇన్సూరెన్స్ కూడా చేయలేదు సరిగ్గా అని చెప్పి చెప్తున్నాడు. కానీ నిజంగానే ఇన్సూరెన్స్ చేయకుండానే ఉందా రైతులకి?
ఏమంటే అదే నన్ను చెబుతుంది. అంటే అసలు రైతులను కాపాడే ముఖ్యమంత్రుల సంగతి వదిలేసిన కాపాడిన పార్టీ తెలుగుదేశం రైతుల్ని. కానీ ఈయన ఎన్ని వాక్కుంటే ఏం సుఖం? ఆయన అసలు చెప్పాక అడ్మిషన్ తెలియని ముఖ్యమంత్రి మన కర్మగాలి అయ్యాడు. ఎవడు కట్టావయ్యా? ఎవరికైనా కడితే నీ కార్యకర్తలకి 1 లక్ష మంది కట్టావో, 2 లక్షల మంది కట్టావో ఆనాడు 5 ఏళ్ళు నువ్వు అసలు నువ్వు చెప్పే అన్ని పచ్చి అబద్ధాలు. మన వస్తేనేమో బెంగళూరు ప్యాలెస్లో కొనుక్కున్నావు తుఫానికి, ఇవాళ తాడేపల్లి నిన్న ఇవాళ వచ్చి ఓవర్ ఫోటోలు పోజులు, నీ బొంద పోజులు, నువ్వు ఇచ్చిన పోజులతో జనం ఏడ్చి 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 చచ్చారు. కుర్చీలు కూర్చోమంటే ఏదో నడువు లేని వాళ్ళలాగా చచ్చేవాడివి. ఎందుకు ఇవన్నీ మాటలు మాట్లాడుకుంటే నిన్ను నేను విమర్శ, నన్ను నువ్వు విమర్శ, ఎందుకు ఇవన్నీ? నువ్వు ముఖ్యమంత్రి పనికిరావని అనర్హుడు అని నేను ప్రజల పక్కన కూర్చోబెట్టారు. నువ్వు ప్రజల్లోకి మెప్పు పొంది ఎలా రావాలి, మనం ఎలాగా ప్రజలు మెప్పు పొందాలని ఆలోచనతో వచ్చి నువ్వు ప్రజలకి సేవ మంచి చెడ్డలు చూస్తూ ఉంటే రాబోయే కాలంలో నీకు భవిష్యత్తు ఉంటుందేమో. ఆ ఉండ 11 సీట్లు కూడా నాశనం చేసుకోవడానికి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడు.
అంటే ఇక్కడ ఇంకో మాట కూడా అంటున్నాడు ఆయన, చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ వీళ్ళు ప్రచారం కోసం వెళ్ళి ఫోటోలు దిగడానికి కోసం రైతుల దగ్గరికి వెళ్ళి తూతూ మంత్రంగా తిరిగి వచ్చారు. నాకు ఇవ్వాలి, నేను గతంలో వాళ్ళ రైతులందరూ హెల్ప్ చేసిన నాకు ఇవ్వాలని చెప్పి అంటున్నాడు.
ఆయన అసలు చెప్పట్లేదండి. ఆయన ఎందుకు మాట్లాడుతున్నాడు? ఫోటోలు కోసం ఇప్పుడు ముఖ్యమంత్రి అన్న ఆయన ప్రజల దగ్గరికి వెళ్తాడండి. చెప్పట్లా నువ్వు వచ్చావు. ఇప్పుడు అన్నమయ్య డ్యామ్ దిగితే ఎక్కడి నుంచున్నా అన్నమయ్య డ్యామ్ దగ్గర ఊరు ఊరు దెబ్బతిన్నాయి. కనీసం ఆడకెళ్తా కూడా పరదాలండి రేకు. అసలు ముందు ఈయన కర్మ, ఈయన ఆనవాతి ఏందో ఆదని దాన్ని పరదాలో ఆ ముఖ్యమైన వాళ్ళు నలుగురిని పిలుస్తారు, రెండు మాటలు మాట్లాడతారు, పంపిస్తారు. ఓ ముఖ్యమంత్రి నువ్వు పోజుల కోసం కాదు, అసలు నీకు ఉన్నంత పిచ్చి ఏ ముఖ్యమంత్రి కన్నా ఉందా? టిడ్కో ఇళ్ళకి రంగులేసావు, ఈ ఊళ్ళో ఏదన్నా దేవాలయాలు ఉంటే రంగులేసావు, మళ్ళీ ఇంకా ఏదన్నా నాయకుడు బొమ్మలు ఉంటే నీ రంగు వేసావు. అసలు నీకు ఉన్నంత పుటోలు పిచ్చి, నీకు ఉన్నంత అహం, ఇది అధికార దాహం ఏ ముఖ్యమంత్రికైనా ఉందా? నువ్వు మాట్లాడుతున్నావు, ఎందుకు మాట్లాడుతున్నావు అర్థం కావట్లా. అసలు నువ్వు ఈ ఒక్కసారి మనం చేసింది ఏంది, మనం వాళ్ళు చేస్తుంది ఏంది అని ఒకసారి 5 ఏళ్ళు మనం చేసిన ఒకసారి వెనక్కి తిరిగి ఆలోచించు. నీకున్నంత పుటో పిచ్చి ఏ ముఖ్యమంత్రి, ఇప్పుడు దాదాపు 11-12 మంది ముఖ్యమంత్రి చేశారు మన ఆంధ్ర రాష్ట్రానికి. నీకున్నంత పిచ్చి ఉన్న ముఖ్యమంత్రి అసలు నాకు 50 ఏళ్ళు నేను చూడాల. నువ్వు మాట్లాడుతున్నావు అంటే నాకు నవ్వు వస్తుంది. ఇక మరి నేనేం చెప్పాను దానికి?
ఆయన అంటున్నాడు అసలు ఎవరిని పట్టించుకోలేదు గవర్నమెంట్ అంటే దాడులు చేస్తుంది తప్పితే మా నాయకులు సోషల్ మీడియాలో ఏదైనా ప్రచారం చేసినా కూడా దాన్ని కూడా తప్పు పెట్టి మా నాయకులను అరెస్ట్ చేస్తుందని చెప్పి అంటున్నాడుగా.
దాడులు చేసే ముఖ్యమంత్రి అయితే వచ్చిన 6 నెలల్లో మీరు ఎంతమంది వాగారో ఎంతమంది ఏమన్నారో తెలుసుగా, అన్నీ ఉండగా రికార్డుగా ఆంధ్ర రాష్ట్ర మీడియా దగ్గర. అసలు మీరు బతికే వాళ్ళ? ఈయన స్వామ్యమైన ముఖ్యమంత్రి కాబట్టే మీ ఆటలు ఇవాళకు సాగుతున్నాయి. ఇవాళకి నా అసలు నాకుండా పగ్గోడు అదే. ఈయన వచ్చి నెమ్మటినే ఈ వాగిన వాళ్ళని మొత్తాన్ని డ్యామేజ్ చేయలేదని నాకు ఇవాళ కూడా కసిగా ఉంది. ఈయన అలాంటి చేపాటం ఈయన అసలు మైనస్ అవుతున్నాడేమో నాకు అనిపిస్తుంది. ఈ చంద్రబాబు నాయుడు అసలు ఆ జోగి రమేష్ గాడు బచ్చాగాడు, వాడు ఒక బచ్చాగాడు, ఆ కొడాలి నానిగాడు ఒక వేస్ట్ గాడు. వాళ్ళే అసలు ఇన్ని మాటలు అన్నారంటే అట్లాంటి వాళ్ళందరూ వీళ్ళు తిట్టిన వాళ్ళందరూ చేయాలి. ఈయన పగండి చేస్తే అసలు వీళ్ళు బతికే వాళ్ళండి. ఈ పాటికి శ్మశానంలో కూడా బూడిద కూడా దొరికేది కాదు.
అంటే అంటున్నాడుగా గతంలో మా నాయకులు మామూలుగానే ఉన్నారు కానీ ఈ నాయకులే చేస్తానని చెప్పి అంటున్నాడుగా.
ఈ మైండ్ పోయి అవుతున్నాడండి. ఇవన్నీ మాటతో చెప్పాలంటే అధికారం పోయింది, మైండ్ చేంజ్ అయ్యి మాట్లాడుతున్నాడేమో అని చెప్తే ఒక మాజీ ముఖ్యమంత్రిగా మాట్లాడతలే. మాజీ ముఖ్యమంత్రి అయినవాడు ఎలా ఉండాలి? ఒక ఎఫెక్ట్ వస్తే దాంట్లోకి పోయి దాన్ని పాలు పంచుకొని దాన్ని సాయిగా సాయం చేసి ప్రజలు మెప్పు పొందాలి. అలాంటిది నీకు లేదు. వాడిని పవన్ కళ్యాణ్ని ఫోటోలు దిగుతానికి వచ్చి అంటాడు, చంద్రబాబుని అంటావు, రేపు నన్ను అంటాడు, నిన్ను కూడా అంటాడండి. ఈయన ఒక వేస్ట్ ముఖ్యమంత్రి మన అయ్యాడు, మన కర్మ వెళ్ళి పోయాడు. ప్రస్తుతానికి ఆంధ్ర రాష్ట్రం ఉండాల్సిన రీతిలో ఉంది, చేయాల్సిన రీతిలో చేస్తున్నారు. కాకపోతే ఉడుదుడుకులోనే వస్తూ ఉంటాయి. అసలు ఒకటండి, చంద్రబాబు వస్తే వానలు లేవు అన్నారు, ఉండవు అన్నారు. మరి ఈయన వచ్చిన వానలు పడుతుంది ఈ 2 సంవత్సరాల నుంచి అక్కడ మనకి ఎక్కడ ఆంధ్ర రాష్ట్రంలో వానలు లేవు అనేది లేదు. ఏది వాగినా దరిద్రులకి అలవాటండి. ఆనాటి కాంగ్రెస్ కాంచి ఈనాటి వైసీపీ దాకా కూడా చంద్రబాబు వస్తే వానలు రావు, చంద్రబాబు ఏ ప్రకృతిని ఎవడం ఆపుతాడండి? ఇప్పుడు కట్ట దేవుతుందిరా బాబు, అన్నమయ్య డ్యామ్ దేవుతుందిరా అంటే నువ్వేం చేశా? ఎవడో ఉసుక నీ వాళ్ళకి ఆడ గుట్టలు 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 అమ్ముకోవటానికి ప్రజలు చచ్చిపోయినా కూడా డ్యాముకు ఇవాళకి ఆ గేటు పెట్టలే. ఈయన మాట్లాడుతున్నాడు, ఎందుకు మాట్లాడుతున్నాడు అర్థం కావట్లే. ఈయన నెంబర్ 1 చేస్తున్నాడండి. మాకు కూడా ఈ అమరావతిని ఆయన కంప పెంచిపోయాడు. 70-80 కోట్లు అయింది అది బీకేతలకి. ఆయన 3 ఏళ్ళు 2 ఏళ్ళు కౌలు ఆపాడు, ఆ కౌలు ఇచ్చాడు ఆయన. ఈయన మళ్ళీ 5 ఏళ్ళు పెంచాడు, 5 ఏళ్ళు కౌలు ఇచ్చాడు. ఆంధ్ర రాష్ట్రానికి విశాఖ ఉంది, నెంబర్ 1 గూగుల్ వచ్చింది. అసలు ఎక్కడండి ఆయన ఉన్న 5 సంవత్సరాలు రాష్ట్రం ఒక 20-15 ఏళ్ళు డ్యామేజ్ అయిపోయిందండి. ఇప్పుడు ఆ డ్యామేజ్ అని కవర్ చేసుకోవడానికి ఈయన రయ్యం బౌలు కష్టపడుతున్నాడు. అలాంటి ముఖ్యమంత్రిని పట్టుకొని ఎదవలు ఎదల మాటలు మాట్లాడుతున్నారు. కానీ అలాంటి మాటలు మాట్లాడితే వాళ్ళు రాబోయే రోజుల్లో ప్రజలు ఇంకా బుద్ధి చెబుతారని నేను భావిస్తున్నానండి. ఒకటే జగన్మోహన్ రెడ్డి, ఏదైనా ప్రజలు మెప్పు పొందాలంటే ప్రజల్లోకి వెళ్ళి నీ లోపాలను గుర్తించుకొని మనం ప్రజల్లోకి ఎలాగ వెళ్ళాలి, ప్రజలకు ఎలా మేలు చేయాలి, మనం రాబోయే రోజుల్లో మన భవిష్యత్తుని ఎలా పెంచుకోవాలని ఆలోచించి. కానీ వాళ్ళు పుట్టోళ్ళు వీళ్ళు పుట్టోళ్ళు ఆయన లేకపోతే పోయిన విజయవాడ డ్యామేజీకి ఇప్పుడు డ్యామేజీకి రాష్ట్రం చాలా దెబ్బతినేదయ్యా. ఆయన చాలా 75 ఏళ్ల వయసులో కూడా ఆయన కుర్రాళ్ళలా చేస్తున్నాడు. ఆయన్ని తప్పు పట్టావంటే నీకు జీవితం ఉండదు, నువ్వు అసలు చెప్పాలంటే ఒక వేస్ట్ గాడి.